గట్టుప్పల మండలం అంతంపేట గ్రామ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో బి యస్ ఎన్ పౌండేషన్ ఆధ్వర్యంలో దాదాపు వంద మంది విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేసిన ఫౌండేషన్ చైర్మన్ బానావత్ సుధాకర్ నాయక్. ఈ సందర్భంగా చైర్మన్ సుధాకర్ నాయక్ మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్ కోసం ఎల్లప్పుడూ విద్యార్థుల కోసం ఏదో ఒక రూపంలో విద్యార్థులకు కావాల్సిన వస్తువులు పంపిణీ చేయడానికి నేను ఎల్లప్పుడూ విద్యార్థులకు సేవ చేస్తూ అండగా ఉంటాను అని ఈ సందర్భంగా సుధాకర్ నాయక్ అన్నారు. విద్యార్థుల భవిష్యత్ చదువుల కోసం నోటు పుస్తకాలు పంపిణీ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది అన్నారు. రాబోయే రోజుల్లో విద్యార్థులకు కావాల్సిన ఎలాంటి వస్తువులైనా పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. విద్యార్థులకు సేవ చేయడం నా అదృష్టం అని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
బయట వచ్చిందా?
ఏ మీరు ఆగండి ఫస్ట్.
తర్వాత చెప్తా.
తర్వాత మేము మీకు వస్తే మీ తమ్ముళ్ళు ఉంటారు కదా, మా డబల్ స్క్వేర్ బుక్ వస్తే వాళ్ళకి ఇవ్వండి అంతే.
నెక్స్ట్ రండి.
మీరు దాని మీద ఎక్కువ డిస్కస్ చేయకండి. ఏయ్ లైన్ ఫస్ట్ లైన్ చూడండి, ఎవరు ఓపెన్ చేయకండి. తర్వాత సెట్ చేసి ఇద్దాం.
రండి.
డబల్ స్క్వేర్ బుక్. అరే అమ్ములు, అరే రారా, ఎస్వి రా, మీరు రారా అమ్ములు రా రా.
ఏ అజయ్,
రెండు నోటి డబల్ కాపీలు ఏమన్నా రెండు నోటి ఇస్తాను, రెండు నోటి ఇస్తాను.
బుక్ ఉంది కదా.
అంత నిశ్శబ్దంగా ఉంది.
ఫోటో తీస్తురా, ఏం తీస్తారు?
ఇంకొకటి అయిపోతుంది లాస్ట్.